హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చంద్ర. ఈరోజు మీకు కొత్త మొక్కను పరిచయం చేస్తున్నా చూడండి. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది కదా ఫ్రెండ్స్. దీని పేరు వచ్చేసి ఫ్రెండ్స్ ఓలియాండర్ ఫ్లవర్స్ అంటారు. మనకి తెలుగులో గన్నేరు పూలు, మరియు శాస్త్రీయ నామం వచ్చేసి దీన్ని నేరియం ఫ్లవర్స్ అంటారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి, దీనిలో మనకి ఒక నాలుగైదు రకాలు ఉన్నాయి. మొదటగా వచ్చేసి ఫ్రెండ్స్ పింక్ కలర్ ఒకటి, మరియు చూడండి ఫ్రెండ్స్ గ్రీన్ వైట్ ఒకటి, మరియు బ్రేక్, మరియు light pink friends, light pink flowers, మరియు yellow colour friends, yellow colour oleanders, మరియు ఇంకో కలర్ ఉంది ఫ్రెండ్స్, మరియు ప్యూర్ వైట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఓలియాండర్ ఫ్లవర్ చాలా చాలా బ్యూటిఫుల్ కలర్స్లో మనకి మన గార్డెన్లో ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, దీని ప్రాపిగేషన్ వచ్చేసి ఫ్రెండ్స్ మరియు స్టెమ్ నాటేస్తే కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్స్ పరిచయం చేయడంలో చంద్ర మీ ముందుంటాడు ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.